హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే సరికొత్త హౌస్తో మీ ముందుకు వచ్చానండి. ఇది సౌత్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. డబుల్ బెడ్రూము, హాలు, కిచెను, నూట అరవై గజాలు. బిల్డింగ్ అయితే చాలా బాగుంది. ఇంకా వర్క్ జరుగుతూ జరుగుతూ ఉందన్నమాట. మేము వెళ్ళేసరికి ఇంకా వర్క్ జరుగుతుంది కదా, కరెంట్ కూడా లేదు ఆ రోజు. కబోర్డ్ వర్క్లు అవి చేస్తున్నారండి. సీలింగ్ అది అయితే అయిపోయింది. కబోర్డ్ వర్క్లు అవి చేస్తున్నారు. ఇంకా ఇంకా మనకి తయారవడానికి ఒక వన్ వీక్ అట్లా పడుతుంది. వన్ వీక్ కూడా కాదు, ఒక టూ డేస్ త్రీ డేస్లో అయిపోవచ్చండి. చూసారు కదా, ఇది టీవీ యూనిట్. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. హాల్ కూడా పెద్ద వచ్చింది, గజాలు ఎక్కువ మూలని. ఈ గుమ్మాలు కూడా గ్రానైట్ గుమ్మాలు అయితే ప్రొవైడ్ చేశారండి. ఫ్లోరింగ్ కూడా చాలా బాగుంది. సీలింగ్ చూసారా, సింపుల్గా ఉన్నా కానీ నీట్గా ఉంది. ఇది వాష్రూము. రెండు బెడ్రూమ్లో రెండు వాష్రూమ్లు అయితే ప్రొవైడ్ చేశారు. కామన్గా బయట కూడా ఒక వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. సౌత్ ఫేసింగ్ అండి. మీలో ఎవరికైనా సౌత్ ఫేసింగ్ ఓకే అనుకుంటే కనుక పర్చేస్ చేసుకోండి. ఇది డైనింగ్ ఏరియా అండి. ఇది open kitchen, complete cupboard work cupboard works అండి. ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది మనకి. వాటర్ కూడా స్వీట్ వాటర్ అండి. అలానే మరీ చప్పగా ఉండదు, అలానే మరీ తీపిగానే ఉండదు, అలానే ఉప్పున కూడా కాదు, సాల్ట్ వాటర్ అయితే కాదు. చూసారు కదా, బిల్డింగ్ అయితే మొత్తం ఒకసారి చెక్అవుట్ చేసుకోండి ఎలా ఉంది ఏంటనేది. ఇది అవుట్లుక్ కూడా చూపిస్తున్నాను మీకు. చూసారు కదా, టీవీ యూనిట్ కదా, బాగుంది కదా. పైన కూడా మనకి స్టోరేజ్ కూడా ఇచ్చారు, లాకర్ సిస్టమ్. హౌస్ అయితే చాలా బాగుందన్నమాట. మీకు చెప్తున్నా నేను అక్కడ ఎలా ఉంది ఏంటని చూసుకోండి అనేసి.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో అయితే నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బిల్డింగ్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మొత్తం మీరు చూసుకుని హౌస్ కొనుక్కోవడానికి అయితే రెడీ అవుతారు నేను ఆశిస్తున్నాను. కిచెన్ కూడా చాలా బాగుంది కదా. ప్లేస్ అనేది చూడ చాలా బాగుందండి. ఎందుకంటే మన లేడీస్ ఎక్కువ కిచెన్లోనే ఉంటాం కనుక మనకి కిచెన్ ఎప్పుడు విశాలంగా ఉండాలన్నమాట. బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మీ అందరికీ కూడా నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. హౌస్ మీరు చూస్తున్నారు కదా, నేను కామ్గా ఉన్నాను. Okay friend, thanks for the watching. Bye bye.